హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. నిన్న మా లైఫ్లోని వరస్ట్ డే అనే చెప్పాలన్నమాట, సండే. సో మార్నింగ్ నాకు బాగోకపోతే ఈవినింగ్ మా హస్బెండ్కి బాగాలేదు. ఇద్దరికి ఫస్ట్ టైం అనమాట మా లైఫ్లోనే ఒకే రోజు ఒకేసారి బాగోకపోవడం అనేది. సో మార్నింగ్ నాకు గ్యాస్ట్రిక్ పెయిన్ లాగా వచ్చి తగ్గింది అనుకుంటే, ఈవినింగ్ మా వారికి అయితే బ్యాక్ పెయిన్ వచ్చేసిందండి. బ్యాక్ పెయిన్ అంటే నడుము నొప్పి కూడా కాదు, నరవ పట్టడం అంటారు కదా, అలా అనమాట. సో లాస్ట్ టైం స్వామిమాల వేసేటప్పుడు తనకు అలానే జరిగింది. అప్పుడు ఏంటంటే వేసిన 2 డేస్కి అలా జరిగింది. ఓకే, కన్యస్వామి కదా, కొంచెం పోటీ పోటీగా ఫుడ్ అనేది పెడతారు కదా, ఫుడ్ ఎక్కువ తినడం వల్లేమో అని చెప్పేసి అనుకున్నాము. అది యాక్చువల్లీ గ్యాస్ట్రిక్ పెయిన్ కిందనే మేము అనుకున్నాం అనమాట. సో తర్వాత మధ్యలో ఒకసారి జరిగింది. మళ్ళీ ఈరోజు మా హస్బెండ్ 1 ఇయర్లో 3 టైమ్స్ ఆ పెయిన్ అనేది ఫేస్ చేశారు. ఆ పెయిన్ వచ్చేటప్పుడు ఎలా అంటే పక్క జరగలేము, అలానే అడుగు తీసి అడుగు కూడా వేయలేము, అంత పెయిన్ ఫేస్ చేశారు తనైతే నిన్న.